మనం వీడియో చేసుకుంటా అంటే ఎందుకు వీడియో తీస్తున్నాం అంటారు. నేను ఎయిటీన్ ప్లస్ కంటెంట్లు ఏమన్నా చేస్తున్నానా? ఒక కట్ట డబ్బులు ఉంటే ఐదు వందల రూపాయల నోటు. తిరుపతి చెడ్డ పేరు తీసుకొచ్చిన వాళ్ళందరికీ చెక్ పెట్టాలనేసి నేను తప్పు చేయలే. తప్పు చేయడంతవరకు భయపడాల్సిన అవసరం ఏమి? ఒక మనిషి ఎదగతా ఉన్నాడంటే తొక్కడానికి ఇంతమంది వస్తారు, డిలీట్ చేసేయండి. ఖచ్చితంగా మానిటైజేషన్కి వెళ్ళే ముందు అయితే మీరు అప్లై చేసే ముందు మీరు ఖచ్చితంగా ఇదైతే పాటించాలా. ఎవడన్నా నన్ను రా అంటే నేను అస్సలు ఒప్పుకోను. యూట్యూబ్ అనేది ఒక పెద్ద ప్లాట్ఫామ్ అయిపోయింది ఇప్పుడు. అంత ఆషామాషి కాదు యూట్యూబ్ చేసుకునేదంతా. ఒక షార్ట్ వీడియో వచ్చి ఒక లక్ష మంది చూసినారు, ఎంత డబ్బులు వస్తుంది అనుకుంటున్నారు? ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని మీతో నేనైతే పంచుకోవాలనేసి ఖచ్చితంగా నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే పంచుకుంటున్నామంటే మనలో ఉన్న సబ్స్క్రైబర్స్, ఎందుకంటే మీ ఆదరణ వల్లే, మీరు చూపించినటువంటి ప్రేమ వల్లనే ఈరోజు నేనైతే ఇంతగా ఈ యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వడానికి కూడా కారణము. అందుకనేసి యూట్యూబ్ ఛానల్ అంటే ఏదో ఆషామాషి అయితే కాదు, ఒక కుటుంబం లాగా, ఒక కుటుంబం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే యూట్యూబ్ ఛానల్ అనేది కూడా. సో మీ అందరి సహకారం, మీ అందరి సపోర్ట్ వల్లే నేనైతే ఈరోజు యూట్యూబ్ ఛానల్ అనేది చాలా గెయిన్ అయినాను. అదేవిధంగా నాకు రెండే రెండు నెలల్లో మానిటైజేషన్కి అయితే వెళ్ళిపోయింది. మానిటైజేషన్ రెండు నెలల తర్వాతే, అంటే మూడో నెలకే నాకు ఫస్ట్ పేమెంట్ అనేది కూడా వచ్చేసింది. నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే ఫస్ట్ పేమెంట్ అనేది కూడా నిజంగా అంత తొందరగా వస్తుంది అనేసి నేను కూడా అనుకోలేదు. సో సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అయితే పెరిగిపోయినారు. అదేవిధంగా వ్యూస్ చూసుకున్నామంటే అసలు త్రీ మంత్స్లో రెండు కోట్ల మంది వ్యూస్ అంటే నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ ఇదంతా, ఈ విజయం కానీ ఈ సక్సెస్కి అంతా మీరే కారణము. సో ఫస్ట్గా అయితే మీకైతే నేనైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఈరోజు చూసినట్లయితే నాకైతే ఫస్ట్ పేమెంట్ అనేది కూడా వచ్చేసింది. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత వచ్చిందంటే ఫస్ట్ పేమెంట్ నిజంగా చాలా వచ్చింది. ఫస్ట్ పేమెంట్ అనేది అయితే నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నది ఈ ఫస్ట్ పేమెంట్ అనేది రావడము. చాలా రోజుల నుంచి నేనైతే అంటే ఈ ఫస్ట్ పేమెంట్ వచ్చి నాకు వన్ మంత్ అయిపోయింది, బట్ నాకు టైం లేక ఈ వీడియో అయితే చేయలేదు. సో ఖచ్చితంగా మీతో ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలని చెప్పి నేనైతే ఈ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరైతే ఇంకా ఎవరైతే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో నేను చేసే వీడియోస్ అన్నీ మంచి కంటెంట్ ఎంచుకుంటున్నాను. అల్లాటప్పాగా అంటే కొంతమంది ఉంటారులే మొత్తం ఫేక్ గానిలే, అంటే మొత్తం కాదు కొంతమంది మొత్తం ఎట్ట చేస్తున్నారంటే వాళ్ళు ఏది పడితే అది. నేను ఎంచుకున్నది వచ్చి ఫుడ్ కంటెంట్ అనమాట. ఫుడ్ కంటెంట్ తిరుపతిలో మేము పుట్టి పెరిగిన వాళ్ళము. సో తిరుపతిలో ఏ ఫుడ్ ఎక్కడ బాగుంటుందో మాకు తెలుసు. సో ఈరోజు కొంతమంది అయితే వచ్చేసి ఇక్కడ బాగుంటుంది, అక్కడ బాగుంటుంది, ఆడికి వెళ్ళండి అనేసి అంటారు. హైదరాబాదు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, తిరుపతిలో the best tiffin centre, తిరుపతిలో the best meals అనేసి సెర్చ్ కొడతారు. ఆడు ఎవడో వాడు పనికి మాలోడు వస్తాడు. వాడు వచ్చినోడు ఏదైనా ఇప్పుడు మీల్స్ తినాలంటే ఒక మీల్స్, టిఫిన్ తినాలంటే టిఫిను, సో ఇలాంటివి చూపిస్తాడనమాట.
అది చండాలంగా ఉంటుంది. తిరుపతిలో పుట్టి పెరుగులు మేమే పోము అక్కడికి. కానీ వీళ్ళు ఆ రీల్స్ చేయడం వల్ల అది వైరల్ అయిపోయి అందరూ ఆడికే పరిగెడతారు. కానీ ఇంకో విషయం ఏంటంటే తెలుసా, అక్కడికి వెళ్ళి తిన్నోడు మళ్ళీ ఇంకోసారి పోడు అక్కడికి, అది మాకు తెలుసు. సో ఫ్రెండ్స్, మీకు మంచి కంటెంటు, మంచి ఫుడ్డు ఎక్కడ బాగుంటుంది తిరుపతిలో, ఎందుకంటే తిరుపతి అనేది ఒక పుణ్యక్షేత్రం. తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇలాంటి ఎదవలు వచ్చి కొంతమంది యూట్యూబర్సు దాన్ని ఎట్టంటే అట్ట ఆ వీడియోలు చేయడం వల్ల వచ్చే యాత్రికులందరూ ఏం చేస్తున్నారో తెలుసా, తిరుపతిని తిట్టుకుంటున్నారు. అంటే ఫుడ్డు, తిరుపతి అంటే తిరుపతిలో ఉన్న కొన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టుంటారు కదా హోటల్స్, వాటిని తిట్టుకుంటున్నారు. తిరుపతిలో చెత్తగా ఉంటుంది ఫుడ్డు, తిరుపతిలో ఎంత ఘోరంగా ఉంటుంది రేట్లు అనేసి. సో తప్పు తిరుపతి వాళ్ళది కాదు, మీరు ఆ వీడియోలు చూసి మోసపోయి అక్కడికి పోవడం వల్ల తప్పు మీది. సో ఫ్రెండ్స్, నా వీడియోలు మీరు ఖచ్చితంగా చూడండి. తిరుపతిలో సందుకి ఒక పది హోటళ్ళు ఉంటే పది హోటళ్ళు పెట్టుకోండి, సందుకు పది హోటళ్ళు ఉంటే దాదాపు తిరుపతిలో చాలా హోటల్స్ ఉన్నాయి, టిఫిన్ సెంటర్లు ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి. కానీ నేను అన్నీ తీయలేదు. ఏదైతే జనాలకు ఉపయోగపడుతుందో, ఎక్కడైతే ఫుడ్ బాగుంటుందో, ఎక్కడైతే హైజీనిక్గా ఉంటుందో, సో ఎక్కడైతే రేట్లు తక్కువగా ఉండి మధ్యతరగతి వాళ్ళకి, అదేవిధంగా కొంచెం బాగా ఉండే వాళ్ళకి, హైజీనిక్గా ఫుడ్ కావాలన్న వాళ్ళకి, తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళకి మంచి మంచి ఫుడ్ హోటల్స్ నేను పెడుతున్నా. అన్నీ చేయాలంటే దాదాపు నా వీడియోస్ ఇయర్కి ఐదు వందల వీడియోలు అయిపోయి ఉంటాయి. కానీ నేను చేయలే, తిరుపతిలో అన్ని వీడియోలు చేయలే. ఎందుకంటే ఎక్కడ బాగుంటుందో అక్కడ మాత్రం నేను చూపిస్తున్నాను. అది ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా మీరు నా ఛానల్లో ఉండే ఫుడ్ కంటెంట్లు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఎందుకంటే ఇంకొక విషయం, ఫుడ్ అనేది అందరికీ నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఫుడ్ అనేది అందరికీ నచ్చకపోవచ్చు. ఇప్పుడు ఒక హోటల్లో నాకు నచ్చుతుంది, నా ఫ్రెండ్ని తీసుకెళ్తా, వాడు ఏం చేస్తాడు, రే నాకు నచ్చలేదురా అంటాడు, కానీ నాకు నచ్చుంటుంది. సో ఫుడ్ అనేది మనం ఎవరి టేస్ట్ వాళ్ళది అంటారు కదా, సో ఆ విధంగా ఫాలో అయిపోవాలి. బట్ కొంతమంది రైల్వే స్టేషన్లో దిగుతారు, ఇంకా ఈ బస్ స్టాండ్లో దిగుతారు తిరుపతిలో. ఆ దిగిన వెంటనే ఏం చేస్తారు, ఆ సరౌండింగ్లో మాత్రమే చెక్ చేస్తారు. ఆ సరౌండింగ్లో ఎక్కడెక్కడ దగ్గరలో ఉన్నాయని చెప్పి ఆ ఫుడ్ అక్కడ తింటారు. అది ఏం బాగుందబ్బా ఇక్కడ తిరుపతిలో ఏం బాగాలేదు ఫుడ్ అంటారు. దాదాపు మీరు గమనించినట్లయితే <clears throat> తిరుపతిలో అంత పిండి ఇడ్లీ చేస్తారు. ఎందుకంటే ఇడ్లీ గురించి నేను ఎందుకు చెప్తానంటే, చాలామంది తిరుపతిలో ఇడ్లీలు రబ్బర్ లాగా ఉంటాయి అన్నారు. రబ్బర్ కాదురా నాయన, ఇక్కడ ఉద్దిపప్పుతో చేస్తారు. ఉద్దిపప్పు అంటే అంటే కొంతమంది ఇటుపక్క సైడ్ వాళ్ళు వచ్చి దాన్ని మినప్పప్పు అంటారు. తిరుపతిలో ఉద్దిపప్పుతో చేస్తారు. ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు అంటే పచ్చెనగపప్పు కాదు, ఉద్దిపప్పు, పచ్చి బియ్యం. సో ఈ రెండు మిక్స్ చేసి దాన్ని పిండి ఆడిస్తే దాన్ని పిండి ఇడ్లీ అంటారు. మాకు ఇటు పక్క అంతా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీలు, సాఫ్ట్గా ఉంటాయి. మాకు ఆ ఇడ్లీ మాకు నచ్చది. మేము బయట వచ్చినప్పుడు మాకు రవ్వ ఇడ్లీ అసలు నచ్చదు. నేను చెప్తున్నా, నాకు రవ్వ ఇడ్లీ అసలే నచ్చదు. రవ్వ ఇడ్లీ తిన్నానంటే నాకు అసలు సెట్టే కాదు. ఆ రవ్వ ఇడ్లీ తిన్నంత అసలు నాకు తిన్నంతసేపు అది తిన్నట్టే ఉండదు. సో ఆ విధంగా మీరు కూడా తిరుపతికి వచ్చినప్పుడు దాన్ని పిండి ఇడ్లీ, అది చెత్త ఇడ్లీ, రబ్బర్ లాగా ఉన్నది ఇడ్లీ అనేసి అంటా ఉన్నారు. బట్ రబ్బర్ లాగా ఎందుకు ఉంటుందంటే మీరు ఆ దగ్గరలో సరౌండింగ్లో చిన్న చిన్నవి బాగలేని హోటల్కి వెళ్ళడం వల్ల మీకు సరిగా తెలియదు కాబట్టి సో మీకు ఇడ్లీలో ఆ విధంగా అనిపిస్తాయి. దాదాపు తిరుపతిలో నైంటీ పర్సెంట్ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. నిజంగానే వాస్తవము, నైంటీ పర్సెంట్ ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో మీరు నేను కొన్ని పెడతాను, నా వీడియో చూడండి. ఫుడ్ కంటెంట్లో నేను మంచి హోటల్లో పెడుతున్నా, నేను ఎక్కడ చెత్త హోటల్ అంతా పెట్టడంలే. కొంచెం హైజీనిక్గా ఉండాలా మన సబ్స్క్రైబర్స్కి. అదేవిధంగా వచ్చి తినేసి పోయిన వాళ్ళు మళ్ళీ ఆ హోటల్స్కి రావాలా. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, నన్ను చాలామంది అంటున్నారు అక్కడ చెత్తగా ఉంటుంది, ఎంత ఇచ్చినారా నీకు అక్కడ డబ్బులు, అలాంటి వీడియోలు చేస్తున్నావు అనేసి అంటారు. అరే నేను ఒకటి చెప్తా విను, మేము పోయి తినే తిండికి యూట్యూబర్ అనేసి నేను చెప్పుకోను ఎక్కడ, నేను యూట్యూబర్ని, నేను వీడియో చేసుకుంటాననేసి. అలాంటి చెత్త ఆలోచన నాకు లేదు. యూట్యూబ్ కొంతమంది ఉంటారులే, యూట్యూబ్ పేరు చెప్పుకునేసి ఫ్రీగా తినేసిపోతారు, ప్లస్ అదే కదా అదే కాకుండా డబ్బులు కూడా ఈరంట. అలాంటి అలవాట్లు నాకు లే. అంటే కొంతమంది గురించి చెప్తున్నా, నేను వెళ్ళానంటే ఖచ్చితంగా అక్కడ డబ్బులు ఇచ్చే తింటా. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఎవరు ఫ్రీగా ఫుడ్ పెట్టరు. నువ్వు యూట్యూబర్ అని చెప్పినా కూడా బిల్లు కట్టేసిపోవాల్సిందే. యూట్యూబర్ అంటే అంటే కొన్నిటికైతే వాళ్ళే ప్రమోషన్స్, వాళ్ళు కాల్ చేసి మెసేజ్ చేసి ఇట్లా మాది ప్రమోట్ చేయండి అంటే తప్ప, నువ్వు యూట్యూబర్ అని చెప్పినా కూడా అక్కడైతే ఎవడో డబ్బులు తీసుకోకుండా ఫుడ్ పెట్టడు. నేనైతే నా కొన్ని చోట్ల నేను చెప్పిన అక్కడక్కడ అంటే కొన్ని చోట్ల మనం తీసుకునేవారు వీడియోస్. నేను యూట్యూబరు అంటే చెప్పడం అంటే ఎలా అంటే, మనం వీడియో చేసుకుంటుంటప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నావు అంటారు. నేను యూట్యూబరు అని చెప్తా, ఓ అవునా అనేసి అంటారు. సో అలా చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేసి వీడియో తీసుకొని ఇస్తారనమాట. సో అక్కడ కూడా మనీ పే చేసి వస్తాం, ఎవడో మాకు ఫ్రీగా అయితే చేయరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము ఖర్చు పెట్టే డబ్బు యూట్యూబర్లో మీరు అనుకుంటారు ఏదో, నేను కూడా స్టార్టింగ్ అనుకున్నా, ఆ యూట్యూబ్ ఏంది చెత్త చెత్తగా ఆడ డ్యాన్సులు వేస్తారు, ఈడ ఫుడ్ తినేస్తే డబ్బులు వచ్చేస్తాయి, ఆ ఈజీయే కదా అనేసి. యూట్యూబ్ అనేది ఒక పెద్ద ప్లాట్ఫామ్ అయిపోయింది ఇప్పుడు. అంత ఆషామాషి కాదు యూట్యూబ్ చేసుకునేదంతా. నేను అనుకున్నా అసలు నాకు ఫ్యామిలీ ఉంది, నా పర్సనల్ వర్క్ ఉంది, యూట్యూబ్ చేసుకుంటున్నా, ఇన్ని నేను ఫేస్ చేస్తా యూట్యూబ్ ఛానల్ చేసుకుంటూ ఉన్నా.
ఎందుకంటే నేను స్టార్టింగ్ అనుకున్నా, ఎంతసేపు యూట్యూబ్ చేసేది, నాకు అసలు టైం లేదు, ఇవి చేయాలంటే మనకి ఎట్టా అనేసి. ఫస్ట్ ఒక వంద మంది సబ్స్క్రైబర్స్, తర్వాత ఐదు వందల మంది, తర్వాత వెయ్యి మంది, తర్వాత ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు. నేను ఇంకా యూట్యూబ్ మన వల్ల కాదు ఇంకా ఆపేద్దాం అనుకునే టైంలో సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. సో పెరగడం వల్ల నాకేమైంది, అరే నన్ను నమ్ముకొని ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వెయ్యి మంది నన్ను నమ్ముకొని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో మనలో ఏదో కొంచెం కంటెంట్ ఉంది, వాళ్ళకి మనం ఏదో చెయ్యాలా అని చెప్పేసి దీన్ని అలాగే కొనసాగించడం. ఈరోజు దాదాపు నాకు ఎనభై వేల మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయినారు విత్ ఇన్ ఫోర్ మంత్స్లో. ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చేసింది, సెకండ్ పేమెంట్ సెకండ్ పేమెంట్ కూడా స్టార్టింగ్లో ఉంది ఇంకా. సో యూట్యూబ్ అనేది అంత ఆషామాషి అయితే ఈజీ కాదంటారు నాయనా. నేను చెప్తుండా, ఏదో మీరు కుప్పిగంతులు వేసుకునేసి మనకేదో వచ్చేస్తుందని మాత్రం అనుకోవద్దండి. దాని వెనక చాలా శ్రమ ఉంది, చాలా కష్టం ఉంది. ఒక వీడియో తీయాలా, దాన్ని తీసుకొని వచ్చి ఎడిటింగ్ చేసుకోవాలా, వాయిస్ ఓవర్ ఇవ్వాలా, ఎంత పనులు ఎన్ని వర్క్లు వదులుకొని రావాలా, stress, family stress, personal work stress, ఇవన్నీ పక్కన పెట్టేసి మన యూట్యూబ్ ఛానల్లో మంచి కంటెంట్ మన జనాలకి మన సబ్స్క్రైబర్స్కి అందివ్వాలనుకుంటే కొంతమంది బ్యాచ్ ఉంటారు దీనికోసమే అనేసి వంద మంది వంద మంది నెగిటివ్ కామెంట్లు కాకుండా పాజిటివ్గా పెడితే ఒకరో ఇద్దరు నెగిటివ్ కామెంట్లు పెడతారు. అరే నేనేమి చేస్తుండే వీడియో కంటెంట్లు ఆడబోయి రోడ్లో డాన్సులు వేసుకుంటా ఇట్ట తిరుక్కుంటా చేసే వీడియో కంటెంట్లు కాదు అవి నావి. ఫుడ్ కంటెంట్ అంటే పది రూపాయలు ఖర్చు పెడుతున్నాం. మొన్న ఈ మధ్య చెన్నైకి పోయినా ఇరవై వేల రూపాయలు అయింది చెన్నై సిరీస్కి. చెన్నై సిరీస్ మొత్తం పెడితే ఒక నాలుగేమో ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్, కనీసం మానిటైజేషన్ కూడా వెళ్ళలేదు. మానిటైజేషన్ కూడా ఆ వీడియోలు పోలా, ఒక రెండు వీడియోలు మాత్రం వెళ్ళినాయి. మీకు ఒకటి గుర్తు, మీకు ఒకటి చెప్పేదా, మీరు అనుకుంటారు ఏదో యూట్యూబ్ ఛానల్లో వేలు వేలు వచ్చేస్తాయి డబ్బులు, లక్ష లక్షలు సంపాదించచ్చు అనేసి. అది కొంతమంది లక్షలు సంపాదిస్తారు వాళ్ళ టాలెంట్ని బట్టి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క షార్ట్ వీడియో చేసి ఎంత డబ్బులు వస్తుంది అనుకుంటున్నారు మీరు చెప్పండి? ఒక షార్ట్ వీడియో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఒక షార్ట్ వీడియో వచ్చి ఒక లక్ష మంది చూసినారు, ఎంత డబ్బులు వస్తుంది అనుకుంటున్నారు చెప్పండి? ఒక లక్ష మంది ఒక షార్ట్ వీడియో తీసి ఎంత వస్తుంది తెలుసా? ఒక్క డాలర్. ఒక డాలర్ అంటే ఎంత ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఉంటుంది? నేను అప్రాక్సిమేట్గా చెప్తా, ఎనభై నాలుగు రూపాయలు. అది వైరల్ అవ్వాలంటే, అది వైరల్ అయితేనే ఒక్క డాలర్, ఒక లక్ష మంది చూస్తే ఒక డాలర్ వస్తుంది, ఎనభై నాలుగు రూపాయలు. అంటే ఎనభై నాలుగు రూపాయలు అంటే ఆ ఫుడ్ నేను తినేది ఒక చికెన్ బిర్యానీ నాలుగు వందల రూపాయలు ఉంటుంది. నాలుగు వందల రూపాయలు చికెన్ బిర్యానీ ఆడ, ఎనభై నాలుగు రూపాయల ఒక డాలర్ ఎక్కడ లక్ష మంది చూసే వ్యూస్.
పోనీ ఐదు లక్షల మంది చూశారు, పోనీ అబ్బా వన్ మిలియన్ చూసినారు అనుకుందాం. వన్ మిలియన్కి ఎన్ని డాలర్లు వస్తాయి? పది డాలర్లు వస్తాయి. పది డాలర్లకు నీకు సరిపోతుందా? పెట్రోల్ ఏమి, ఫోన్ ఏమి, ఇంకా మనకు అక్కడ ఛార్జెస్ ఏమి, రూమ్ రెంట్లు ఏమి, ఎంత ఖర్చు ఉంటుందబ్బా అక్కడ. అది ఆలోచించరు. ఫ్రీగా తినేస్తున్నారు, డబ్బులు సంపాదించేస్తున్నారు. దీని వెనక చాలా కష్టం ఉంది. నేను కూడా అనుకున్నా ఏదో అబ్బా యూట్యూబ్ ఛానల్ ఆపేడేస్తే వచ్చేస్తుందిలే, మనం బాగా డబ్బులు సంపాదించేది ఏముందిలే అనుకున్నా. కానీ అంత ఆషామాషి అయితే కాదబ్బో. నిజంగానే యూట్యూబ్ ఛానల్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫాము. నిజంగా ఇంకొకటి ఏమంటే ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత నాలో ఒక అంటే ఏమంటారు దాన్ని, ఒక ధైర్యం అనేది మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది వచ్చింది. ఎలా అంటే ఎవడన్నా నన్ను రా అంటే నేను అస్సలు ఒప్పుకోను. రేగి ఎట్టంటే బూతులు మాట అసలు మనం మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్నా ఒప్పుకోం మనం. కాకపోతే ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఎట్లా అయిందంటే ఎవడ పడితే వాడు ఎవడ పడితే నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. ఆడు ఏముండదు. నేనేమన్నా చేసేది ఆడు ఏం కంటెంట్ లే, నేను ఎయిటీన్ ప్లస్ కంటెంట్లు ఏమన్నా చేస్తున్నానా? లేదు కదా, ఫుడ్ కంటెంట్లు చేస్తున్నా. సో దాన్ని కూడా ఎట్ట పడితే అట్లా నోటికి వచ్చినట్టు పెడతా ఉంటారు మెసేజ్లు. సో దానివల్ల ఏమైందంటే నాకు విని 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 లైట్ తీసుకునేసిన. సరేలే ఇంకా ఒక మనిషి ఎదగతా ఉన్నాడంటే తొక్కడానికి ఇంతమంది వస్తారు, సో మనం ఎదుగుతున్నామంటే వీడికి ఒప్పలేదు. ఈ విధంగా నేను సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చేసుకునేసి అన్నీ పక్కన పెట్టేసిన. ఇప్పుడు కూడా నేనైతే ఇప్పుడు నాకు ఎవడన్నా కామెంట్లు పెట్టినాడంటే నెగిటివ్ కామెంట్లు వాడికి ఖచ్చితంగా నేను కౌంటర్ ఇస్తా. అట్ట నేనేం వదులుకోను. అంటే నేనేం తప్పు చేసినానా నెగిటివ్ కామెంట్లు పెడితే నేను దాన్ని రిసీవ్ చేసుకోవడానికే? నేనైతే ఒప్పుకోనబ్బా, నిజం చెప్తుంటా. నాకు నెగిటివ్ కామెంట్లు పెడితే ఖచ్చితంగా వాడు కౌంటర్ ఇస్తా నేను, ఎవరైనా సరే. నేను తప్పు చేయలే, తప్పు చేయనంతవరకు భయపడాల్సిన అవసరం ఏమి అవసరం లే. సో అది ఫ్రెండ్స్ మొత్తానికైతే యూట్యూబ్ ఛానల్ గురించి అయితే నేను ఇది. ప్లస్ ఇంకోటి ఏమంటే మీరు అనుకున్నట్టు తిరుపతిలో యూట్యూబర్స్ కొంతమందికి అయితే ఇక్కడ ఉంటారు, ఓన్లీ తిరుపతివే తీస్తుంటారు. ముఖ్యంగా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం చెప్తాను వినండి. ఒకటి, మా వైఫ్ కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటే అబ్బా ఇక్కడ ఫుడ్ తిరుపతిలో బాగుందంట బాగుందంట అంటుంది. ఆడేం బాగుంటుంది వే ఫుడ్ అసలు అనేసి అనుకొని సరే అని పోయినాం, తిన్నాము. అక్కడ పెద్దగా బాగా మరి యూట్యూబ్ ఛానల్ ఏంది బాగా ఇట్లా ఫుడ్ బాగుందని చెప్పినాడు వీడియో అది ఇది అనేసి అంటే, తర్వాత అనింది మా వైఫ్, అదేదో నీకు తిరుపతిలో పుట్టి పెరిగినావు కదా, నువ్వే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందరికీ ఇట్లా మంచి ఫుడ్ కంటెంట్ చూపించవచ్చు కదా అనేసి. సో ఆ రోజు నేను స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాను అప్పటి నుంచి సో మంచి ఫుడ్ కంటెంట్లో నేను పెడుతున్నా. కొంతమంది ఉన్నారు తిరుపతి పేరు చెప్పుకునేసి వాళ్ళు తిరుపతి వాళ్ళు కాదు, ఇక్కడికి వలస వచ్చేసిన వాళ్ళు, వాళ్ళంతా తిరుపతికి వలస వచ్చేసిన వాళ్ళు బతుకు తెరువు కోసం. నేను ఎందుకు అంటున్నానంటే నాకు తిరుపతి మీద అభిమానం. ఎందుకంటే ఇక్కడ మేము ఒకప్పట్లో తిరుపతి అడవి, ఇక్కడే పుట్టి పెరిగిన అడవిలైనా ఈరోజు అది కొంత కొంత డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి మున్సిపాలిటీ కార్పొరేషను ఈరోజు స్మార్ట్ సిటీ అయింది. ఇన్నిట్లో ఈరోజు ఫ్లైఓవర్లు పడినాయి, తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు, మట్టి రోడ్లు నడిచినాం మేము. ఇప్పుడు దాకా మేము తిరుపతిలో పుట్టి పెరిగి మేమేం పెత్తనం జలాయించలే. బయటోడు వచ్చి తిరుపతి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు. సో అలా తిరుపతి చెడ్డ పేరు తీసుకొచ్చిన వాళ్ళందరికీ చెక్ పెట్టాలనేసి నేను యూట్యూబ్ ఛానల్ పే అయితే నేను పెట్టినాను. ఇంకొకటి, వాళ్ళనైతే అసలు నమ్మదు, ఎందుకంటే వాళ్ళకి అసలు తిరుపతి గురించి తెలియదు పెద్దగా. తిరుపతి ఫుడ్ ఏడ బాగుంటుందో తెలియదు. తిరుపతిలో ఏడ చిన్న చిత్కా కూడా వదలడంలే. కొంతమంది అయితే ప్రతి దాన్ని చూపించేస్తున్నారు, ఏడ బాగుంటుంది ఆడ బాగుంటుంది అనేసి. సో నేనైతే ఎక్కడ కూడా అన్ని ఫుడ్ అయితే చేయలేదు. ఎక్కడ కొన్ని వరకు ఎక్కడైతే బాగుంటుంది అక్కడ మాత్రమే చేస్తున్నాను. వీళ్ళు చేసే ఫుడ్ కంటెంట్లు కూడా మీరు చూస్తారు కదా, ఒక నెల తర్వాత పోండి ఆ హోటల్ మూసేసి ఉంటారు. ఒక నాలుగు రోజుల తర్వాత పోండి ఆ హోటల్ అసలు పనికి రాకుండా పోయి ఉంటుంది. అలా ఉంటాయి వీళ్ళు చేసే కంటెంట్లు. సో అలా జరగకూడదు, అలాంటి మిస్టేక్స్ అన్నీ ఉండకూడదు అని చెప్పేసి నేను ఒకటికి పదిసార్లు ఫుడ్ బాగుండి అది బాగా రన్ అవుతుంది, ఇంక సక్సెస్ అవుతుంది, అందరికి జనాలు దానికి వస్తున్నారంటేనే అలాంటి హోటల్లోనే పెడుతున్నాను. సో మంచి మంచి ఫుడ్లే మీకు అందిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఇది తిరుపతి అనేది ఒక డివోటీ ప్లేసెస్ అయిపోయింది, పుణ్యక్షేత్రం. సో ఈ యూట్యూబ్ చెత్తనాయంలో కొంతమంది వచ్చేసి దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారనేసి నేను యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ మీరైతే నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోలు అయితే మీకు అందిస్తాను. సో మరొక విషయం ఏమంటే, ఇప్పుడు మీరు చూసినట్లయితే యూట్యూబ్ ఛానల్లో కొన్ని టెక్ ఛానల్స్ ఉన్నాయి. టెక్ ఛానల్ వాళ్ళకి నేను కాల్ చేస్తాను ఎప్పుడైనా నాకు ఏదన్నా ఇష్యూస్ వచ్చి ఏదైనా చేసుకోవాలనేసి అంటే, ఈ టెక్ ఛానల్స్ వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు కాల్ చేయాలన్నమాట. సో యూట్యూబ్ ఛానల్లో ఇలా కూడా వాడతారనేసి నాకు తెలీదు. ఈ ఫో ఇది ఫోర్ మీ కాల్ ఏదో ఉంది, call me four app, call me for app అనేసి ఒకటి ఉంది. సో దాన్ని కాల్ చేయాలంటే ఒక నిమిషానికి కొంతమంది ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు, పదహైదు రూపాయలు ఛార్జ్ చేస్తారు, కొంతమంది పది రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఊరినైనా ఇలా కూడా ఉన్నారా స్వామి అనుకున్నా. బట్ ఇంకా ఏం చేద్దాం, మనకు ఛానల్ పెట్టిన కొత్తలో అయితే నేను వాళ్ళకి కాల్ చేయడానికి దాదాపు రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా అయిపోయింది. వాళ్ళకి కాల్ చేయడము, నా ప్రాబ్లమ్స్ అన్ని చెప్పడం, ఇలా చేసుకుంటా ఉంటే నాకు కూడా కొంచెం అవగాహన వచ్చింది. ఇంకొకటి అంటే వాళ్ళకు కూడా అంత నాలెడ్జ్ తెలుసు అంటే వాళ్ళకు కూడా తెలియదు. నేను నేను ఎందుకంటే దీనిలో ఫేస్ చేస్తున్నా, నేను చెప్పేదానికి వాళ్ళ దగ్గర కరెక్ట్ ఆన్సర్ ఉండదు. అంటే కొంతమంది గురించి చెప్తున్నా, మిగిలిన టెక్ ఛానల్ నాకు ఐడియా లేదు కానీ కొంతమంది గురించి చెప్తున్నా, వాళ్ళకి అంత నాలెడ్జ్ కూడా లేదు వాళ్ళకి. ఒకటి చెప్తారు, మీరు డైలీ ఒక షార్ట్ పెట్టండి, డైలీ ఒక షార్ట్ పెట్టండి అనేసి. డైలీ షార్ట్ పెట్టడం వల్ల వ్యూవర్షిప్ అనేది మీకు అది రీచ్ అవ తగ్గుతుంది అనేసి అంటారు. కానీ ఇంకోటి ఏమంటే డైలీ షార్ట్ పెట్టడం వల్ల మంచి వ్యూస్ వస్తుంది, రెస్పాన్స్ వస్తుంది. బట్ ఇంకొకటి చెప్తారు, డైలీ ఒక షార్ట్ పెడతాము అటు కాదు, మీరు రోజు మార్చి రోజు ఒక షార్ట్ పెట్టండి, లేదంటే రెండు రోజులు పెడితే ఇంకా మంచిది, రెండు రోజులకు ఒకటి పెడితే అనేసి. ఒకటి గుర్తుపెట్టుకొని, నేను చూసిన, నేను దీంట్లో స్వయంగా దీన్ని గమనించిన, వీళ్ళు చెప్పినట్టు నేను టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి ఒక షార్ట్ పెట్టిన. ఏమైంది తెలుసా, మీరు ఈ స్క్రీన్ మధ్య చూస్తున్నారు చూడు పైన, ఈ స్క్రీన్ మీద వ్యూవర్షిప్ అనేసి ఉంటుంది కదా, ఈ వ్యూవర్స్ అనేది అక్కడ చూడండి పింక్ ఉంది కదా, light purple colour, light purple colour అనేది వ్యూస్ తక్కువ ఉండేవాళ్ళు అనమాట. సో ఎక్కువ తిక్కుగా కనపడుతుంది కదా పర్పుల్ కలరు, అక్కడ మన వ్యూవర్స్ ఎక్కువగా ఉంటారనమాట. అదేమైంది తెలుసా, నేను టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి వీడియో పెడుతుంటే మొత్తం అక్కడంతా లైట్గా వచ్చేసింది. అంటే మన వ్యూవర్షిప్ అనేది తగ్గిపోతుంది. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చెప్పినట్టు మీరు టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి పెట్టినారనుకో, మన సబ్స్క్రైబర్స్లో వ్యూవర్షిప్ అనేది వీళ్ళు ఉంటారు కదా చూసేవాళ్ళు, వాళ్ళు తగ్గిపోతున్నారు, ఏరా వీడియో పెట్టడం మీద, ఏం వీడియో పెట్టడం మీద అనేసి. సో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, ఆ టైంకి రీచ్ అవ్వలేము మనం. ఇది నేను స్వయంగా చూసిన. మోస్ట్లీ నాకు తెలిసి డే బై డే ఒక రోజు వదిలి ఒక రోజు అయితే ఒక షార్ట్ అయితే పెట్టండి, కంపల్సరీ మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంకొకటి వచ్చి మీరు మానిటైజేషన్ చేసుకోవాలంటే, మానిటైజేషన్ చేసేటప్పుడు మీరు ఏం చేసుకుంటారంటే, వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళే మానిటైజ్ చేస్తారు, రెండు వేలు వెయ్యి రూపాయలు ఎంతో సంథింగ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అంత అవసరం లేదు. మీరు మానిటైజేషన్కి వెళ్ళాలంటే, అంటే ఎవరంటే కొంచెం నాలెడ్జ్ ఉండదు, మాకు అసలే కాదనుకున్నారు, వాళ్ళు కాల్ చేసి అయితే చేసుకోండి. కనీసం మీరు డిగ్రీ క్వాలిఫై అయ్యండి, గ్రాడ్యుయేట్ అయ్యండి, అంత నాలెడ్జ్ తెలుసుంటే మీరే చేసుకోవచ్చు మానిటైజేషను. పెద్ద అదేం పెద్ద సమస్య ఏం కాదు. మానిటైజేషన్కి వెళ్ళాలంటే మీరు ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మానిటైజేషన్కి మీరు ఎప్పుడైతే అప్లై చేస్తున్నారో, మానిటైజేషన్కి అప్లై చేస్తున్నారో ఆ ముందు ప్రీవియస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ వీడియోస్ అన్నీ చెక్ చేసుకోండి. ఏమన్నా రీయూజ్డ్ కంటెంట్లు ఉన్నాయంటే ఎవరివైనా తీసి మనం పోస్ట్ చేసినామా డిలీట్ చేసేయండి. కాపీరైట్ అంటే సాంగ్ ఏదైనా పెట్టినామా డిలీట్ చేసేయండి. ఖచ్చితంగా మానిటైజేషన్కి వెళ్ళే ముందు అయితే మీరు అప్లై చేసే ముందు మీరు ఖచ్చితంగా ఇదైతే పాటించాలా. ఎక్కడ కానీ రీయూజ్ కంటెంట్ ఉండకూడదు, ప్లస్ మ్యూజిక్ అస్సలు వాడు ఉండకూడదు. మ్యూజిక్ రీయూజ్డ్ కంటెంట్లు కానీ పెట్టారంటే వీడియోస్ మాత్రం ఖచ్చితంగా మీ చ మీదని మానిటైజేషన్ రిజెక్ట్ అయిపోతుంది. మానిటైజేషన్ రిజెక్ట్ అయితే ఎలా ఉంటుంది తెలుసా, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోతామే ఆ విధంగా ఉంటుంది. మళ్ళీ వన్ మంత్ టూ మంత్ తర్వాత మళ్ళీ అప్లై చేసుకునే దానికి అవకాశం వస్తుంది. బట్ అంతవరకు అయితే పెట్టుకోవద్దండి.
సో monetization అనేది అయితే ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఆ సాంగ్స్కి వాటికన్నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాడితే డబ్బులు రాదు, కాపీరైట్ వస్తుంది. మానిటైజేషన్కి ముందు, మానిటైజేషన్ తర్వాత కావాలంటే మీరు ఏదైనా పెట్టుకుంటే దానికి మ్యూజిక్ వాడినందుకు వాళ్ళు ఒక చిన్న ఆప్షన్ ఇస్తారు. ఒకటి మ్యూజిక్ కన్నా మ్యూట్ చేసుకోండి, లేదంటే మాతో టైఅప్ అవ్వండి అనేసి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట మానిటైజేషన్కి అయితే. సో మీరు అది చూసుకున్నట్టే ఇంకా ఇంకేమున్నదబ్బా. సో అదనమాట మొత్తానికైతే ఇలా ఉంటుంది యూట్యూబ్ ఛానల్ అనేది. సో నా ఫస్ట్ పేమెంట్ గురించి అయితే మీకు చెప్పినాను. సో దో నా ఫస్ట్ పేమెంట్ అయితే ఇంత వచ్చింది. కొంతమంది అంటున్నారు ఇంత డబ్బులు వచ్చినాయి ఎంత వచ్చినాయి అనేసి మనం చెప్పకూడదు అనేసి. మరి ఏమో నాకైతే తెలియదు కానీ మరి చెప్పాలా వద్దా ఎంత డబ్బులు వచ్చిందనేసి. సో ఐదు అంటే నేను చెప్తాను, ఐదు కాదు ఐదు వందల రూపాయల నోట్లు మనం మామూలుగా ఒక కట్ట ఉంటే ఎంత, ఒక కట్ట డబ్బులు ఉంటే ఐదు వందల రూపాయల నోటు ఫుల్గా ఎంత, దాంట్లో సగం వచ్చింది నాకు. ఓకేనా? సో ఐదు వందల రూపాయల కట్టలో సగం వచ్చిందనమాట నాకు, ఒక కట్టలో సగం డబ్బులు వచ్చినాయన్నమాట. సో దీన్ని బట్టి మీరు గెస్ చేసుకోండి నా ఫస్ట్ పేమెంట్ అనేది ఎంత వచ్చిందనేది. సో ఇదన్నమాట ఫ్రెండ్స్. మీరైతే మానిటైజేషన్కి అయితే ఇలా చేసుకోండి. ప్లస్ ఇంకొకటి, ఒక షార్ట్ ఇచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక షార్ట్ వీడియో పెట్టేటప్పుడు హ్యాష్ ట్యాగ్లు ఇవ్వాలంటారు. నేను హ్యాష్ ట్యాగ్ ఇవ్వకుండానే చూడండి నా దాంట్లో కొన్నిటికి హ్యాష్ ట్యాగ్ ఉండవు. హ్యాష్ ట్యాగ్ లేకుండా జస్ట్ టైటిల్ ఇచ్చేసి వదిలేస్తాను షార్ట్లకి. దానికి మీరు చూసినట్లయితే అస్సలు దానికి రీచ్ ఎలా ఉంది తెలుసా, యాభై లక్షలు అంటే ఫైవ్ మిలియన్స్ సెవెన్ మిలియన్స్ కూడా దాటున్నాయి ఇవి. మరి ఎలా వచ్చింది అవంతా? హ్యాష్ ట్యాగ్లు ఇస్తేనే వచ్చినాయా? అలా కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఛానల్ గ్రోత్ అవ్వాలన్నా మీకు మంచి వ్యూస్ రావాలన్నా ఒక మంచి కంటెంట్ ఎంచుకోండి. వాళ్ళెవరో చేసింది మీరు చేసినారంటే వ్యూస్ తక్కువ వస్తాయి. నేను అదే చేస్తున్నా. నేను ఎక్కడ కూడా ఎవడో చేసిన వీడియో అయితే నేను చేయను. ఆడు చేసినారంటే ఇన్ కేస్ చేస్తే అలా ఎలా ఉంటుందంటే ఆ ఫుడ్ కంటెంట్ ఒక ఎవడో చేసినారనుకో, అంటే మన ఓన్ వాయిస్తో మనం కొంచెం డిఫరెంట్గా చెప్తామన్నమాట. చాలామంది అంటారన్నా మీరు తిరుపతి స్లాంగ్ చాలా బాగుంటుంది, మీరు బాగా మాట్లాడతారు అనేసి. సో ఎందుకంటే స్లాంగ్ మెయిన్ ఇంపార్టెంట్, నువ్వు చెప్పే కంటెంట్ ఇంపార్టెంట్. అక్కడ నువ్వు ఫుడ్ వాళ్ళు ఎవరు చేసినారనుకో దాని కంటెంట్ బాగా కొంచెం రీచ్గా వచ్చేలాగా కొంచెం బాగా చెప్తున్నారంటే సరిపోతుంది. ఇంకొకటి ఏమంటే మీకు మంచి రీచ్ రావాలంటే ఖచ్చితంగా ఒకటి చేయండి, ఎవరు చేయని వీడియో మీరు ఖచ్చితంగా చేస్తే వైరల్ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. దీనికైతే నేను గ్యారంటీ ఇస్తాను. ఎవరు చేయని వీడియో, ఒక కొత్త వీడియో అంటే కొత్తగా ఏదన్నా ఫుడ్ కానీ ఏదైనా సరే కొత్తగా ఏది ట్రై చేసినా కూడా మిలియన్స్లో వెళ్ళిపోతుంది వ్యూస్. నా దాంట్లో నేను గమనించింది అదే, కొత్తది చేస్తే ఖచ్చితంగా మిలియన్స్లో వెళ్ళిపోతుంది. మిగిలిన నార్మల్గా చేస్తే మాత్రం కొంచెం మంచి వ్యూసే వస్తున్నాయి. సో ఫ్రెండ్స్ అదనమాట మొత్తానికి. సో ఇదంతా నేను మీతో పంచుకోవాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, నాకైతే ఇంకొకటి, ఈ డబ్బులో నేనేం చేస్తున్నానంటే మా బాబుకి ఎప్పటి నుంచో వాడికి ఆశ ఎలక్ట్రికల్ బైక్ ఒకటి కొనాలని చెప్పేసి. సో ఆ ఎలక్ట్రికల్ బైక్ కొన్నామని చెప్పేసి బాబుకి అయితే పద్నాలుగు వేలు పెట్టి బాబుకి ఒక ఎలక్ట్రికల్ బైక్ అయితే కొన్నాను మా కొడుక్కి. సో ఒక చిన్న షార్ట్ కూడా చేసిన దీని మీద నేను, అది కూడా మీరు చూడండి. ఆ షార్ట్లో ఒకటి చెప్పిన, మిగిలిన డబ్బుతో ఎవరికైనా సాయం చేయమంటే నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కామెంట్లు పెట్టమని చెప్పిన. కొంతమంది పెట్టారు, అన్న పూర్ పీపుల్స్కి హెల్ప్ చేయండి, అదేవిధంగా మీరు ఎవరన్నా అనాథలు ఉంటే వాళ్ళకి ఎవరన్నా ఉంటే కూడా సాయం చేయండి అని అనేసి. సో అవి నాకు నచ్చింది. కొంతమంది పెట్టినారు, అన్నా నేను బిర్యానీ తినాలన్నా మూడు వందలు ఫోన్పే చేయను అనేసి, అన్నా మా ఫ్రెండ్కి బిర్యానీ పెట్టేస్తారు రెండు వందలు ఫోన్పే చేయు అనేసి. అరే బాబు, నేను ఏం చెప్పినాను, ఎవరికైనా సాయం చేయమని చెప్పినాను రా నాయనా, ఎవరికైనా సాయం చేయమంటే చెప్పండి నేను చేస్తానని చెప్పిన. నీకు బిర్యానీ తినేదానికి అది కావాలంటే నేను కావాలంటే నేను పర్సనల్గా చేస్తాను నీకు. సో అదన్నమాట ఫ్రెండ్స్. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మీకు మంచి ఫుడ్ ఎక్కడైనా చేయాలంటే మాత్రం ఖచ్చితంగా నాది నెంబర్ అయితే వాట్సాప్ నెంబర్ మీకు నా దాంట్లో లింకులు అయితే ఇచ్చుంటాను. సో నా బయోలోకి వెళ్ళి నా దాంట్లో అయితే మీరు చూసి నాకు వాట్సాప్ చేయండి. మంచి ఫుడ్ ఏడన్నా ఉంటే జనాలకు ఉపయోగపడుతుంది అంటే ఆ ఫుడ్ అయితే నేను చూపిస్తాను. సో ఎక్కడైనా ఓవరాల్ ఎక్కడైనా తిరుపతి మన ఇండియాలో కానీ ఎక్కడైనా సరే, సో నా కంటెంట్ అదే, ఇండియాలో మొత్తం నేను చేయాలనేసి నా ఆశ, ఇండియా ఫుడ్ అందరికి పరిచయం చేయాలని చెప్పేసి. సో అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో అది అనమాట. సో ఫ్రెండ్స్, మీరైతే ఏదైనా ఫుడ్ చేయాలంటే నా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసినారంటే నేనైతే ఖచ్చితంగా వెళ్ళి అక్కడైతే వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకొకటి, మీరు ఎప్పుడైనా తిరుపతికి వస్తే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా తిరుపతి గురించి, తిరుపతిలో ఫుడ్ ఎక్కడ బాగుంటుందని అడిగినా నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. నాకైతే మీరు ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి మీకు మంచి ప్లేసులు చెప్తాను, ఫుడ్ ఎక్కడ ఉండేది, మీకు ఎలాంటి ఫుడ్ కావాలనేది కూడా. సో నాకు కాల్ చేసి మీరు చెప్పినా కూడా నేను ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాను. సో దాంట్లో అయితే ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చి మోసపోయేది కానీ ఫుడ్ తినకుండా పోయేది మాత్రం అంటే మంచి ఫుడ్ బాగాలేదనేసి అసంతృప్తిగా అయితే వెళ్ళొద్దండి. ఖచ్చితంగా మీరు మెసేజ్ చేసి నేను రెస్పాండ్ అవుతాను. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు నాకు వచ్చిన ఈ ఫస్ట్ పేమెంట్ డబ్బులనైతే నేనైతే మీతో పంచుకోవడం అయితే జరిగింది. సో నా ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే మీ అందరికీ నేను ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతూనే ఉంటాను. So thank you, thank you so much.